ఉండే ఏర్పాటు జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, సీసీ కెమెరాలు ఎక్కడ ఎవరు మంచి కార్యక్రమం, చెడు కార్యక్రమం అన్నీ కూడా రికార్డ్ అవుతుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. మరి ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం మా పాఠశాల తరఫున.
కిన్నెర ఇస్లాంపూర్ యాకని అమ్మాపురం పాఠశాలకి నేను చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్నాను ఒకటో తరగతి దాకా. తర్వాత మాకు దేశాలు పోయే ఇబ్బందులు ఉంటే అక్కడ వెళ్ళిపోయాను. కాబట్టి ఈ స్కూల్ అంటే ఆ పిల్లలు చదువుకుంటే నాకు అది చాలా సంతోషం అనిపించింది. కాబట్టి నా బిడ్డను కూడా నేను ఇక్కడనే పాఠశాల చదివించుకొని నా కొడుకు కూడా ఇక్కడనే చదువుకున్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక నా కొడుకు జాబు కూడా తీసుకున్నాడు హై స్కూల్ నుంచి. నా కొడుకు ఆర్మీలో ఉన్నాడండి, పోలీస్ ఆర్మీ, దేశ సేవ కోసానికే ఉన్నాడు నా కొడుకు కూడా. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ బల్లె ఒకసారి నేను ఐదు సంవత్సరాల కింద వచ్చి చూస్తే చిన్నారులకి ఎండాకాలం వచ్చి చూస్తే ఉడకపోసి బాగా ఇబ్బంది పడుతుంటే నాకు మంచి బాధ అనిపించి ఆ ఉన్న స్కూల్లో చిన్న స్కూళ్ళల్లో పదహారు ఫ్యాన్లు పెట్టించాను అప్పుడు నేను. అప్పుడు వైర్లతో సహా అని పెట్టించాను. తర్వాత పిల్లలకి బ్లాక్ బోర్డులు అంటే ఈ పా చదువుకునే టైం ఎప్పుడు వాళ్ళు రాసుకుంటుంటే వాళ్ళకి అక్షరాలు అగబడకపోతే బ్లాక్ బోర్డులు కావాలని సార్లు నేను వినతి చేశారు. చేస్తుంటే అప్పుడే ఏమనిపించింది అంటే సరే ఈ బ్లాక్ బోర్డులు కూడా పెట్టి ఎంత వస్తాయి సార్ అంటే ఒక పది పదహారు వేలు వస్తాయి యాకన్న గారు, ఇవన్నీ ఒక ఐదారు దాంట్లో పెట్టేయండి, పిల్లలు మంచిగా తేటగా అగబడితే అక్షరాలు అంటే అప్పుడు కూడా నేను సాయం చేశాను సార్. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఏంటంటే పిల్లలకి సీసీ కెమెరాలు ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళు బయటికి ఎట్లా పోస్తున్నారు, ఆ హై స్కూల్కి వచ్చేప్పుడు ఎట్లా వస్తున్నారు, ఇలా తాగి కొంతమంది ఇబ్బంది పడి మంచినీళ్ళ పంపులు తీసేసుడు, ఈ చేసుడు వల్ల నాకేమన్నంటే సార్లు రిక్వెస్ట్ చేసినారు జెండా వందన రోజు మన సార్ మీరు ఏదన్నా ఈ సీసీ కెమెరాలు పెడితే మంచిగా ఉంటుందని అన్నారు. కాబట్టి ఆ నా ఉద్దేశం ప్రకారంగా ఈ సీసీ కెమెరాలు కూడా తయారు చేయవలసింది ఇప్పుడు చేపిస్తున్నాను సార్. ఎందుకంటే దీని గురించి పిల్లలు మంచిగా నీట్గా ఉంటారంటే ఇలా సీసీ కెమెరాలు ఉన్నాయంటే బళ్ళే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది, ఎవడైనా ఏదైనా చేసే వాళ్ళు కూడా ఉంటే ఏ తప్పు పనులు చేయలేరు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు పెట్టిస్తున్నాను. ఎనిమిది సీసీ కెమెరాలు పడేది తీసుకొచ్చినాను సార్. ఎనిమిది సీసీ కెమెరాలు ఇలా పెట్టుకోవచ్చు. సరే నెక్స్ట్ సారి మళ్ళీ ఆ నాలుగు సీసీ కెమెరాలు కూడా ఒకళ్ళు దాతలు వచ్చి ఇస్తేనే ఓకే, ఇవ్వకపోతే ఆ నాలుగు సీసీ కెమెరాలు కూడా నేనే మళ్ళీ పెట్టిస్తాను తర్వాత వచ్చిన తర్వాత. ఎందుకంటే అది అన్నీగా కంప్లీట్ చేసుకుంటే మన బడి బడి గుడి అంటారు సార్. కాబట్టి మనం ఉన్న గ్రామ పెద్దలందరూ మా బేడ బుడగ జంగాలు మా వాళ్ళు కూడా కొంతమంది ఇంకా ముందుకు వచ్చి ఈ సాయం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ బడికి పెట్టే సేవ రెండు మూడు వందల యాభై మంది పిల్లలు అందరూ అన్ని కులాల పిల్లలు ఉన్నారండి. అట్లా ఏం లేదు మా జంగాల పిల్లలే అని అట్లా ఏం లేదు, అన్ని కులాలు అన్నీ మన రెడ్డి కాపు కమ్మర కుమ్మర అందరూ అన్ని కులాలు ఉన్నారు. కాబట్టి దయచేసి దాతలు మన బడిని ఒక మందిరం లెక్క ఒక గుడి లెక్క ఉంచుకోవాలని కోరుతున్నా. వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
డొనేట్ చేసిన సీసీ కెమెరా డొనేట్ చేసిన ఇస్లావత్ కిన్నెర యాకయ్య గారికి పిల్లల తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. సీసీ కెమెరాలు అనేది ఒక ముఖ్యమైన పార్ట్. మన రెండు కళ్ళతో మూసుకొని చేసినా అది ఎవరికి తెలియదు, కానీ అందులో మనం తెలుసుకోగలుగుతున్నాము. ఇది అన్న యాకన్న మంచిగా గుడ్ సజెషన్తో మనందరికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అలాగ ఏం జరగదండి. మన స్కూల్ అంటే ఎలా ఉండాలి, మన అమ్మపురం అంటేనే ఎంతమంది ఎంత జనాలు ఉన్నారో, ఎంత మంచి పేరు ఉన్నదో, మన స్కూల్ కూడా అంత మంచి పేరు ఉండాలి. కానీ ఏకలాగా అందరూ స్కూల్ ఇంకా ఏమైనా పనులు ఇవే కాకుండా ఇంకా ఏమైనా అభివృద్ధి చేయాలనుకుంటే అందరూ ముందుకు కొనసాగండి. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అని ఏం లేదండి. ఒక పెన్ ఇచ్చినా సరే ఆ గిఫ్ట్ అనేది అది జీవితాంతం స్టూడెంట్కి గుర్తుండిపోతుంది. అలాగనే స్కూల్ కూడా అలానే గుర్తుండిపోతుంది. అందరూ దాతలు ఎవరైనా సహాయం చేయొచ్చు. మన గ్రామం మన బడి అనుకోని అందరూ ముందుకు వచ్చి సాగాలి. ఇలాగనే ఇంకా ఎన్నెన్నో గుర్తుండేలాగా మన గ్రామం అమ్మపురాన్ని డెవలప్ చేయాలని అందరికీ పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా తెలియజేయడం జరుగుతుంది.
ప్రభుత్వ ఆస్తి పరిరక్షణలో భాగంగా విద్యార్థుల భవిష్యత్తును మరియు వసతులను దృష్టిలో ఉంచుకొని పాఠశాలకు ఈరోజు సీసీ కెమెరాలు బహుకరించినటువంటి ముఖ్య దాత ఇస్లాపురం యాకయ్య గారికి ఇరువురి పాఠశాలల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇతని మాదిరిగానే మన గ్రామంలో ఉన్నటువంటి మిగతా వారు నిండు మనసుతోని హృదయపూర్వకంగా పాఠశాలకు ఇతోధికంగా సాయం చేసి పాఠశాల ఆస్తులను కాపాడి మన అమ్మాపురం పాఠశాలను మహబూబాబాద్ జిల్లాల్లోనే ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన పాఠశాలగా తీర్చిదిద్దాలని అంద దీనికోసం అందరూ మన గ్రామస్తులు ఇతోధికంగా చేతనైనంత సహాయం చేసి ఈ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటూ.